ఆగండి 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 ఆగండి, ఒక్క క్షణం ఆగండి. మీరు నా కోసం కొన్ని క్షణాలు కేటాయించండి. తద్వారా మీరు నాకు శ్రీకృష్ణుని గురించి చెప్పుకునే అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, నేను డిమాండ్ చేయట్లేదు, కమాండ్ చేయట్లేదు, మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే శ్రీకృష్ణుని గురించి చెప్పుకునే అవకాశం నాకు మీరు ఇస్తున్నారు కాబట్టి. ఎందుకంటే నేను శ్రీకృష్ణుడి గురించి తెలుసుకున్నాను, మీకు చెప్పాలని అనుకుంటున్నాను. అయితే శ్రీకృష్ణుణ్ణి పూజించడము అంటే కేవలం పూజలు చేయడం మాత్రమే కాదండి. శ్రీకృష్ణుడి గురించి నిజంగా తెలుసుకోవడం, శ్రీకృష్ణుడు చేసిన మంచి పనులు మరియు అతని ద్వారా జరిగిన గొప్ప కార్యక్రమాల గురించి తెలుసుకొని తద్వారా మనం మంచి మార్గంలో నడిచి ఒక పది మందిని మంచి మార్గంలో నడిపిస్తేనే అదే నిజమైన జీవితం అండి. అది నేను తెలుసుకున్నాను, మీకు చెప్తున్నాను. మీకు నచ్చితే మీరు కూడా చేయండి. చూడండి, మహాభారతంలో శ్రీకృష్ణుడికి కూడా శత్రువులు ఉన్నారు. అసలు శ్రీకృష్ణుడు ఆ పరమాత్మ అయిన శ్రీకృష్ణుడికి ఎక్కడైనా శత్రువులు ఉంటారా అని మీరు అడగవచ్చు. కానీ స్వయంగా చెప్తున్నానండి, శ్రీకృష్ణుడికి కూడా శత్రువులు ఉన్నారు. ఎలా అంటే, ఒక కార్యక్రమం తలపెట్టిన తర్వాత అందులో నుంచి మంచిని గ్రహించే వాళ్ళు ఉంటారు, చెడును గ్రహించే వాళ్ళు కూడా ఉంటారు. అయితే మంచిని గ్రహించే వాళ్ళు మంచి మార్గంలో వెళ్తారు, చెడును గ్రహించే వాళ్ళు చెడు మార్గంలోనే వెళ్ళిపోతారు. అయితే శ్రీకృష్ణుడు ఆ పరమాత్మ మన సృష్టిని చేరుకున్న తర్వాత యశోదామాత దగ్గర చిన్న బాల్యంలో ఎంతో ప్రేమను పొందిన తర్వాత తన కర్తవ్యానికై బయలుదేరిన బయలుదేరాడు. మొదటగా శ్రీకృష్ణుడికి ఉన్న శత్రువు కంసుడు. ఎవరో కాదండి, స్వయాన తన మేనమామనే. అయితే శ్రీకృష్ణుడు జన్మిస్తే తాను చనిపోతానని చెప్పేసి తమ తల్లిదండ్రులైన దేవకి వసుదేవులను జైల్లో పెట్టి చాలా చిత్రహింసలు పెట్టాడు. తర్వాత కంసుడు శ్రీకృష్ణుడి రాకను అడ్డుకోలేకపోయాడు. ఎందుకంటే ఎవరైనా అడ్డుకుంటారండి చిన్ని కృష్ణయ్య రాకను? ఎవ్వరి వల్ల కూడా కాదు. అలాగే కంసుడు శ్రీకృష్ణుడి చేతిలో చనిపోయాడు. తర్వాత మహాభారతంలో శ్రీకృష్ణుడు ఎంతోమంది గోపికలను రక్షించాడు. అలాగే మహాభారతంలో ఎలా అంటే శ్రీకృష్ణుడు పాండవుల తరపున తన ధర్మాన్ని నిర్వర్తించాడు. అలాగే కౌరవులకి శత్రువులుగా మిగిలిపోయాడు. అంటే అక్కడ శ్రీకృష్ణుడు శత్రువుగా మారినంత మాత్రాన మనం కానీ కౌరవులు కానీ పాండవుల వైపు ఎందుకున్నారు, అలా పక్షపాతం ఎందుకు చూపిస్తున్నారని అనుకోవచ్చు. కానీ కౌరవులు స్వయాన మంచివాళ్ళు కాదు. వాళ్ళు వాళ్ళ గురించి తప్ప ఇతరుల గురించి ఆలోచించరు. వాళ్ళు వాళ్ళ అన్నదమ్ములు, వాళ్ళ కుటుంబ కుటుంబ సభ్యుల గురించి ఆలోచించరు. రాజ్యం పైన మక్కువ ఉంటుంది కానీ వారికి ప్రజల పట్ల సేవాభావం కానీ, అందరికీ ధర్మాన్ని అందించాలి, అందరికీ మంచి చేయాలి అన్న ఆలోచనలు వాళ్ళకి కించిత్తు కూడా ఉండవు. అటువంటి వారికి శ్రీకృష్ణుడు కాదు కండి ఏ దేవుడు కూడా రక్షణ అందించలేడు. ఈ సృష్టి అనేది మొదలైన తర్వాత మన చేతిలో అంటూ ఏమీ ఉండదండి. నాకు అర్థమైనంత వరకు మన ద్వారా మంచి పనులు జరిగితే ఆ పరమాత్మ మనకు తోడుగా ఉంటాడు. మన ద్వారా చెడ్డ పనులు జరిగితే ఆ పరమాత్మ అంటే ఆ చిన్ని కృష్ణయ్య మనకు తోడుగా ఉండడు, ఎక్కడ కూడా తోడుగా ఉండడు. పైగా మనం చివరికి చివరికి ఎలా అంటే మన నాశనాన్ని మనమే కోరుకున్న వారం అవుతాము. ఈ జీవితాన్ని వృధా చేసుకున్న వాళ్ళం అవుతాము. పైగా మోక్షాన్ని కూడా పొందలేము. మళ్ళీ జన్మ ఎత్తాలి, మళ్ళీ ఇదే పాడు పనులు చేసిన కర్మను అనుభవించాలి, మళ్ళీ అవే చేసుకుంటూ పోతే ఇంకా మనం పరమాత్మని చేరుకునేది ఎలా? కానీ పాండవులు అలా కాదు. ఈ జీవితాన్ని మేము ధర్మం కోసం అంకితం చేస్తాము అని చెప్పేసి అనుకున్నారు. వాళ్ళు ఎంతో రాజ్యం, హస్తినాపురం ఎంతో గొప్ప రాజ్యం, భీష్ముడు ఒక సేనాధిపతిగా ఉన్న రాజ్యానికి ధర్మరాజు కానీ, పాండవులు కానీ, కుంతీదేవి కానీ వాళ్ళు ఎక్కడ కూడా ఆశపడింది లేనే లేదండి. వాళ్ళు ఎప్పుడు కూడా చాలా వినయంగా ఉండేవాళ్ళు, ధర్మంగా ఆలోచించేవాళ్ళు, డబ్బు ఉన్నా లేకపోయినా ఒకేలాగా ఉండేవాళ్ళు. అడవిలో ఎన్నో రెండు సార్లు వనవాసానికి వెళ్ళారు. తర్వాత పాండవులు పెంచిన కుంతీదేవి కూడా ఎన్నో కష్టాలు అనుభవించి తన ఆమె ధర్మాన్ని, నా పుత్రులు ధర్మాన్ని రక్షించాలి అనుకుంది. కానీ రాజ్యాలు ఏలి గర్వంతో, అహంకారంతో, రాజ్యం పైన మక్కువతో ప్రజలందరినీ బాధ పెడుతూ ఆ రాజాది రాజాధికారాన్ని నేను గర్వ నేను ఒక్కడిని అనుభవించాలి అనేలాగా ఎప్పుడూ పెంచలేదు. అలాంటి భావాలు కూడా ఆమె పిల్లలకు కలిగించలేదు. వాళ్ళు ఎప్పుడు ధర్మంగానే ఉండేవాళ్ళు. అయితే శ్రీకృష్ణుడికి ఉన్న శత్రువు ఇంకా ధృతరాష్ట్రుడు, దుర్యోధనుడు, తర్వాత గాంధారి మాత, వాళ్ళందరూ శత్రువులు కాదండి. కానీ శ్రీకృష్ణుడిని శత్రువుగా భావించారు. ఎందుకంటే వాళ్ళు అనుకున్న పనులు, వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరలేదు. అయితే నెరవేరకపోవడంతో వాళ్ళు దుఃఖానికి లోనై, శ్రీకృష్ణుడు అందరికీ కూడా సహాయం చేస్తాడు కదా, మాకెందుకు సహాయం చేయలేడు, పాండవులకు సహాయం చేశాడు అని అనుకొని వాళ్ళు దుఃఖానికి లోనయ్యారు. కానీ శ్రీకృష్ణుడు ఎక్కడ సహాయం చేశాడు. కానీ శ్రీకృష్ణుడు ఎలా సహాయం చేస్తాడంటే ధర్మం ఎటువైపు ఉంటే అటే చేస్తాడు. కానీ ఆ విషయాన్ని వాళ్ళు తెలుసుకోలేకపోయారు. ఉన్న జీవితాన్ని మొత్తం అధర్మానికి వాడుకున్నారు. తర్వాత శిశుపాలకుడు. శిశుపాలకుడు ఎవరో కాదండి, స్వయాన శ్రీకృష్ణుడి మేనత్త కొడుకు. అయితే శిశుపాలకుడిని శిశుపాలకుడు పుట్టినప్పుడే అతనికి చే చేతులు, కాళ్ళు, తర్వాత అతని తల అనేవి సరిగ్గా ఉండేవి కాదు. కానీ శ్రీకృష్ణుడు ఎత్తుకోగానే అవన్నీ సరే సరైన స్థానంలో చేరుకున్నాయి. తర్వాత శ్రీకృష్ణుడు అప్పుడు చెప్పాడన్నట్టు అతనికి, అంటే నేను వంద తప్పుల వరకు నిన్ను క్షమిస్తాను, వంద తప్పులు అయిపోయిన తర్వాత నువ్వు ఒక తప్పు చేసినా కూడా నేను అసలు క్షమించను అని శ్రీకృష్ణుడు శిశుపాలకుడికి చెప్తాడు. అయితే శ్రీకృష్ణుడు శిశుపాలకుడిని ఎలా అంటే శ్రీ విష్ణు చక్రంతో అతన్ని చంపేస్తాడన్నట్టు. ఎలా అంటే శిశుపాలకుడు శ్రీకృష్ణుని ఎలా అనరాని మాటలు అన్నాడు, ఎలాంటి నిందలు వేశాడు, అందరి గురించి ఎంత చెడ్డగా మాట్లాడనేది నా ఛానల్లో ఫుల్ వీడియో ఉందండి. అన్ని పాపాలు చేసి అంత విపరీతమైన బుద్ధితో మాటలు మాట్లాడినందుకు శిశుపాలకుడు చాలా అంటే అందరూ శ్రీకృష్ణుడు అందరూ ఓపిక పట్టి వాళ్ళంతకు వారు చావు కోరుకున్నారు. కానీ శిశుపాలకుడిని మాత్రం శ్రీకృష్ణుడు స్వయాన తన విష్ణు చక్రంతో చంపేశాడు. ఎందుకంటే శ్రీకృష్ణుడిని అలా అలా అనరాని మాటలు అనేవాళ్ళు మహాభారతంలో లేరు. ఎలా అంటే వాళ్ళు స్వార్థం కోసం కొన్ని చేశారు, కానీ శిశుపాలకుడు మాత్రం అలా కాదండి. చాలా విపరీతమైన బుద్ధి, విపరీతమైన చెడు బుద్ధితో మాట్లాడాడు. అయితే చివరకు గాంధారి మాత కూడా అంత వంద మంది పిల్లలను పోగొట్టుకున్న దుఃఖంలో శ్రీకృష్ణుడికి శాపం వేస్తుంది. అటు ధృతరాష్ట్రుడు, దుర్యోధనుడు చనిపోతాడు. ధృతరాష్ట్రుడు ఇంకా గాంధారి ఉంటారు. కానీ గాంధారి శాపాన్ని విధిస్తుంది. అయితే శ్రీకృష్ణుడు ఎంతోమంది స్త్రీలను కాపాడాడు. అతని ప్రేమ అనేది స్త్రీలని కాపాడడానికి, రక్షించడానికే వాడాడు తప్ప ఒక స్త్రీని కూడా ఎక్కడ బాధ పెట్టింది లేనే లేదు. అయితే ఈ విధంగా మహాభారతంలో గాంధారి శాపానికి ఒప్పుకొని తన వంశాన్ని కోల్పోయాడు కృష్ణుడు. అంతటి గొప్ప కృష్ణుడి నుంచి మనం ఏం నేర్చుకోవాలండి? స్త్రీలను గౌరవించాలి. ఎంత కష్టం వచ్చినా కూడా మనం దాన్ని తట్టుకొని నిలబడగాలి. మన ద్వారా ధర్మం అనేది నెలకొల్పాలి. ఆ ధర్మం అనేది నేను నెలకొల్పుతున్నానని ఎట్టి పరిస్థితుల్లో అనుకోకూడదు. నువ్వు ధర్మం వైపు ఉంటే ఆ పరమ ఆ శ్రీకృష్ణుడు చిన్ని కృష్ణ నీకు సదా వెంటనే ఉంటాడు. అయితే మన ద్వారా ఒక చిన్న తప్పు కూడా జరగకుండా చూసుకోవాలి. జరిగినా కూడా వెంటనే మనం క్షమాపణ చెప్పుకోవాలి. ఇదే అండి మహాభారతంలో జరిగిన గొప్ప విషయాలు.